మండలంలో న్యూ శాయంపేటలోని కందులబండ ఐదు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో గత మూడేళ్లుగా పేదలు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటుండ్రు. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని భూ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్నా జరుగుతుంది. ఈ గుడిసె వాసులని ఈ నెల పన్నెండో తారీఖు నాడు కొంతమంది శాయంపేటకు చెందినటువంటి కొందరు దుండగులు గుడిసె వాసులపై దాడులు చేసిండ్రు, గుడిసెలు బీకేసిండ్రు. ఇట్టి విషయాన్ని పన్నెండో తారీఖు నాడే పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేసిన నేటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. మూడేళ్లుగా పేదల నివాసం ఉంటున్నటువంటి గుడిసెలు పీకేసినటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా? ఐదు వందల డెబ్బై తొమ్మిదిలో గుడిసెలు వేసుకున్నటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ సిపిఎం పార్టీ కాజీపేట మండల ఆఫీస్ ముందు ధర్నా చేసి రిప్రజెంటేషన్ చేస్తుంది. మరి పోలీసులు పన్నెండో తారీఖు నాడు ఆ వీళ్ళ యొక్క వంట సామాగ్రిని, బియ్యాన్ని, గుడిసెల్ని మొత్తం కూల్చేస్తే నేటి వరకు ఎలాంటి చర్య చేపట్టలేదు. కనుక సుబేదారి పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి సిఐ గారు వెంటనే స్పందించాలా? ఈరోజు ఎంఆర్ఓకి రాస్తున్నాం. అది ప్రభుత్వ భూమి. ఆ ప్రభుత్వ భూమిని కొంతమంది ప్రైవేటు కబ్జాదారులు కాజేయాలని చెప్పి చూస్తుంటే మూడేళ్లుగా ఇక్కడ పేద మహిళలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాజేస్తుండ్రు. ఒక ప్రైవేట్ వ్యక్తి, పెద్ద వ్యాపారం చేసేటువంటి వ్యక్తి, అందులో సెంటరింగ్ కర్రలు, అదేవిధంగా డ్రిల్లింగ్ చేయడం కొరకు మిషన్స్ తీసుకొచ్చి వేయడానికి వస్తే కూడా వెనక్కి కొట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే ఏడు ఎకరాల పది గుంటున్నటువంటి ప్రభుత్వ భూమిని రెండు ఎకరాలు కాజేసిండ్రు, ఐదు ఎకరాలు మాత్రమే ఉంది. వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి పేదల చేతులు అరిగిపోతున్నాయి తప్ప ప్రభుత్వాలు కదలటలేదు. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అంతే చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే సిపిఎం పార్టీ డిమాండ్ చేసింది ఏంటంటే, న్యూ శాయంపేటలో ఉన్నటువంటి కందుల బండ ఐదు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్ భూమిలో మొత్తం సర్వే చేయించి ఏడు ఎకరాల పది గుంటల భూమిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా. ఆ భూమిని కబ్జా చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేస్తే దానిని ప్రభుత్వం కొలగొట్టాలా, పేదలైతే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ ఐదు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఆ భూమిని అంతకుముందు బండగొట్టినటువంటి కార్మికులకి, అదేవిధంగా నిరుపేదలైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి దళితులు, ఎస్టీలు, వెనకబడిన తరగతుల వాళ్ళు, మైనార్టీలు అందరూ ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఆ భూమిని పంచాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చుక్కయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు.